సమాజంలో ప్రతి ఒక్కరికి మానవత్వం ఉండాలని, అది భవిష్యత్ తరానికి ఎంతో దోహదపడుతుందని హోంమంత్రి అనిత అన్నారు. విజయవాడలోని గురునానక్ కాలనీలోని ఎన్ఏసీ కళ్యాణ్ మండపంలో Round Table India Vijayawada Ladies Circle ఆధ్వర్యంలో నిర్వహించిన డాన్స్ బోలో టూ పాయింట్ ఓ కార్యక్రమంలో అనిత పాల్గొన్నారు. కోదాడ సమీపంలోని మేలా చెరువు గ్రామంలో మహాత్మా గాంధీ కస్తూర్బా ప్రభుత్వ పాఠశాలలో ఆరు తరగతి గదుల నిర్మాణానికి నలభై ఐదు లక్షల రూపాయల నిధులు సేకరణ నిమిత్తం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. పేద అనాథ బాలికలు విద్యను అభ్యసించేందుకు తరగతి గదుల నిర్మాణానికి నిధులు సేకరణ చేపట్టడం అభినందనీయమని అనిత ప్రశంసించారు.
ఈ రోజులో చేతుల్లో ఫోన్లు ఉన్నా కూడా వీడియో తీసి లైవ్ రీల్ చేస్తున్నారు. అటువంటి సిచ్యువేషన్స్ లో ఇంతమంది ఫ్యామిలీస్ నుంచి లేడీస్ బయటకు వచ్చి ఒక మంచి కాజ్ గురించి పోరాటం చేయటమే కాకుండా అందరూ కూడా చేయి చేయి కలిపి ఒక అనాథ పిల్లలకి, దట్టు అనాథ ఆడపిల్లలకి సంబంధించి వాళ్ళకు ఒక విద్యను అందించాలి, వాళ్ళకు ఒక దారి చూపించాలి అని మీరందరూ ముందుకు రావటం అనేది నిజంగా చాలా శుభ పరిణామం కింద భావించాలి. స్కూల్స్ కన్స్ట్రక్ట్ చేసేదానికి, అదేవిధంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాల్లో పాల్పంచుకునేదానికి అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ ఆర్గనైజేషన్ కూడా ముందుకు నడవటం అనేది నిజంగా చాలా శుభపరిణామం.
డి త్రీ ప్రోగ్రామ్తో అంటే Dazzle in December dance Bola mega tambola show ఒక మన విజయవాడ ఉమెన్స్కి పెట్టి ఫండ్ రైజింగ్ ఈవెంట్ చేయడం జరుగుతుంది. మేము ఎందుకు ఫండ్ రైజింగ్ ఈవెంట్ చేస్తున్నామంటే ఒక చారిటీ పర్పస్ అండి. మన ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో ఒక స్కూల్ ఫైండ్ అవుట్ చేశాము. వాళ్ళు ఆర్ఫన్ గర్ల్స్ అండి. అంటే సింగిల్ పేరెంట్ ఉన్నోళ్ళు, అసలు పేరెంట్స్ లేనోళ్ళు ఒక రెండు వందల యాభై మంది ఆ, పిల్లలు, బాలికలు చదువుకుంటున్నారు. వాళ్ళు చదువుకునేటప్పుడు ఒక క్లాస్ రూమే ఉంది, వేరే ఫెసిలిటీస్ ఏమీ లేవు. ఆ రెండు వందల యాభై మంది ఏం చేస్తున్నారు? చెట్టు కింద కూర్చొని చదవటం జరుగుతుంది. వాళ్ళకి సిక్స్ క్లాస్ రూమ్స్ కన్స్ట్రక్ట్ చేద్దామని ముందుకు వచ్చి ఈ ఫండ్ రైజింగ్ ఈవెంట్ చేయడం జరిగిందండి.